హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. vahanamithra పథకం గురించి తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. గత వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో ఎవరైనా vahanamithra పథకానికి సంబంధించి పదివేల రూపాయల చొప్పున తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అన్ని సచివాలయాల్లోకి అటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి లిస్ట్ వచ్చిందనమాట. వాళ్ళు కంపల్సరీ అప్డేట్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఈకేవైసీ చేయించుకున్నారంటే ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి ప్రభుత్వం సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీ వరకు గడువు ఇచ్చింది. దానికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అని నేను క్లియర్గా చెప్తాను చూడండి. వాహనానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ముఖ్యంగా చెప్పాలంటే వెహికల్ యొక్క ఆర్సీ కావాలి, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ కావాలి, క్యాండిడేట్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట. ఇక ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ కామన్. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఒకవేళ అప్లై చేసుకోవచ్చు, లేని పక్షంలో అది ఆప్షనల్ కాబట్టి ఉంటే అప్లై చేసుకోవచ్చు, లేకుంటే లేదు. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉంటే ఇచ్చుకో అప్లై చేసుకోవచ్చు, లేకుంటే లేదన్నమాట. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ. ఇవన్నీ సబ్మిట్ చేసి అప్లికేషన్ ఫారంతో పాటు ఇవన్నీ యాడ్ చేసి సచివాలయంలో ఇచ్చారంటే అక్టోబర్ ఒకటో తేదీన వాళ్లకు ప్రభుత్వం నుంచి పదహైదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ అవుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇది ఫ్రెండ్స్, thanks.